నమస్కారం, Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ సాదర స్వాగతం. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. ఈరోజు పంచభూత మహాక్షేత్రాల్లో ఒకటైనటువంటి అరుణాచల క్షేత్రాన్ని గురించి మనం వివరించుకుందాము. ఇది భక్తులకు మోక్ష మార్గాన్ని ప్రసాదించేటువంటి ఒక క్షేత్రంగా చెప్తారు. అదేవిధంగా ప్రతి సంవత్సరము కృత్తికా నక్షత్రం రోజున జరిగేటువంటి ఈ పుణ్యక్షేత్రంలో జరిగేటువంటి అద్భుతమే కార్తీక దీపోత్సవము. ఈరోజు మనము ఈ కృత్తికా దీపోత్సవం వెనుక ఉన్నటువంటి పురాణ గాథ ఏమిటి, అదేవిధంగా మహాదీపాన్ని ఎలా వెలిగిస్తారు, దాని విశిష్టత ఏంటి అనే విషయాల్ని మనము పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. అసలు మీరు గమనించారా, అరుణాచలంలోనే ఈ జ్యోతిని ఎందుకు వెలిగిస్తారు? దీని వెనుక ఒక ఆసక్తికరమైనటువంటి ఒక కథ ఉంది. పూర్వము బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి ఎవరు గొప్ప అనే అహంకారం తలెత్తిందట. ఆ యొక్క వారి అజ్ఞానాన్ని తొలగించడానికి పరమేశ్వరుడు ఒక అంతులేని అగ్నిస్తంభంగా ఆవిర్భవించాడు. ఆ అగ్నిస్తంభం యొక్క ఆదిని బ్రహ్మ, అంతాన్ని విష్ణువు కనుక్కోవడానికి ప్రయత్నించి వాళ్ళు కనుక్కోలేకపోయారు. చివరికి తమ ఓటమిని అంగీకరించి శివుడే గొప్ప అని ఆ పరమేశ్వరుడు శరణు తెచ్చారు. ఆ తర్వాత లోక కళ్యాణం కోసం శివుడు తన తేజస్సును తగ్గించుకొని ఒక స్థావర లింగంగా, అంటే ఒక కొండలాగా మారిపోవడం జరిగింది. అదే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి అరుణాచలగిరి. ఆ అగ్నిస్వరూపానికి ప్రతీకగానే ఏటా ప్రతి సంవత్సరం కూడా ఈ కొండపైన బ్రహ్మాండమైనటువంటి ఒక జ్యోతిని వెలిగిస్తుంటారు. ఈ ఉత్సవం రెండు భాగాలుగా జరుగుతుంది. మొదటిది Bharani Deepam అంటారు. ఈ భరణి దీపాన్ని ఉదయం సుమారు 4 గంటల సమయంలో గర్భగుడిలో శివుడి సన్నిధానంలో 5 దీపాలు వెలిగిస్తుంటారు. ఇది సృష్టిలోని పంచభూతాలకు ప్రతీక. ఇక రెండవది అత్యంత ప్రధానమైనటువంటి ఇది మహాదీపము, అంటే అఖండ దీపంగా చెప్తారు కదా, అలాంటిది అనమాట. సాయంత్రం సరిగ్గా 6 గంటల సమయంలో అరుణాచలేశ్వరాలయం వెనుక ఉన్న 2668 అడుగుల ఎత్తైన కొండ శిఖరంపై ఈ అఖండ జ్యోతిని వెలిగిస్తుంటారు. ఈ దీపం కోసం రాగి లోహంతో చేసినటువంటి ఒక భారీ కొప్పెర అంటే ప్రమిదను ఉపయోగిస్తుంటారు. అదేవిధంగా ఇందులో సుమారు 3500 కిలోల నెయ్యిని, 1000 మీటర్ల పొడవైనటువంటి గాఢా వస్త్రాన్ని వత్తిగా వాడుతుంటారు. కింద ఆలయంలో అర్ధనారీశ్వరుడు బయటికి రాగానే అక్కడ కొండపైన జ్యోతి అనేది ప్రజ్వరిల్లిపోతుంది. ఆ క్షణము లక్షలాది మంది భక్తులు ఆ అన్నామలయ్యారుకు హరోం హరా అంటూ చేసేటువంటి నామస్మరణతో ఆకాశం దద్దరిల్లిపోతుంది. ఆ దృశ్యాన్ని చూడడం అంటే అది పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప చూడలేము. ఆ జ్యోతి దర్శనం తర్వాత భక్తులు 14 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. చాలా మంది మీకు ఈ రోజున గిరి ప్రదక్షిణ చేస్తే కోటి యజ్ఞాలు చేసినటువంటి ఫలితం లభిస్తుందని చెప్తుంటారు. ఈ మహాదీపం వరుసగా 11 రోజుల పాటు కొండపైన వెలుగుతూనే ఉంటుంది. చుట్టుపక్కల 30 కిలోమీటర్ల వరకు ఈ జ్యోతి స్వామి రూపంగా అగ్నిలింగంగా దర్శనమిస్తుంది. నిజానికి ఈ దీపోత్సవం కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అహంకారాన్ని వదిలి మనలో ఉండేటువంటి అజ్ఞానాంధకారాన్ని తొలగించుకొని జ్ఞానమనే జ్యోతిని వెలిగించుకోవడమే దీని యొక్క నిజమైనటువంటి పరమార్థంగా చెప్పవచ్చు. ఈ కార్తీక మాసంలో ఆ అరుణాచలేశ్వరుడి కృప మీకు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. నేను మీ డాక్టర్ వేణుమా శర్మ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. నమస్కారం.